హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనం చాలా సింపుల్గా టేస్టీగా nethallu ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఈ సైజు nethallu తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ సైడ్స్ కట్ చేసుకొని దాంట్లో ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసేసి రాళ్ళు ఉప్పు వేసుకొని చాలా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను mango కూడా యాడ్ చేసుకుంటున్నానండి. హాఫ్ mango మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే mango చాలా పుల్లగా ఉంది. ఒక బాండీలో ఆరు నుంచి ఏడు స్పూన్ల నూనె వేసుకొని ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేసుకొని అలాగే ఒక స్పూన్ ఎండు కొబ్బరి, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ పచ్చివేనండి, వేయించాల్సిన అవసరం లేదు. అలాగే రెండు స్పూన్ల ధనియాలు, కొన్ని మెంతులు, చూడండి ఒక పది పదిహేను వరకు ఉంటాయి. ఒక స్పూన్ గసగసాలు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోని ఒక రెండు ఇంచుల చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక ఎలాచి యాడ్ చేసుకొని బాగా మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ అవసరం లేదండి, ఉల్లిపాయలు ఉన్న వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని మనం తయారు చేసుకున్న మసాలా ముద్దని యాడ్ చేసుకుందామండి. ఈ మసాలా ముద్ద బాగా వేగిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుందండి, అప్పటి వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న nethallu, ఒక హాఫ్ mango స్లైసెస్ వేసుకొని రెండు స్పూన్ల కారం వేసి అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలపకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పైకి వస్తాయండి. ఇప్పుడు మనము చాలా నిదానంగా ఈ నెత్తళ్ళని ఇలా ఫ్లిప్ చేసుకోవాలండి, తిరగేసుకోవాలి. అస్సలు బాగా గరిటె పెట్టి కడ కలిపేయకూడదండి, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి. ఇలా దోశని తిరిగేసినట్టుగా తిరిగేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్, అంటే చిన్న హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఈ వాటర్ కొన్ని సరిపోతాయండి. అదే మనం పులుసు పెట్టుకుంటే చింతపండు రసం వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇవి తినడం వల్ల చాలా మంచిదండి. అలాగే మనకి లో క్యాలరీస్ అండి, చాలా తొందరగా అరుగుతాయి, చాలా యమ్మీగా ఉంటాయి. మనం ఇవి ఉట్టిగా కూడా తినొచ్చు, లేదంటే చపాతీలో కూడా చాలా బాగుంటాయి, అన్నంలో కూడా చాలా బాగుంటాయండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకి నీళ్లు పోసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. మీకు ఇలా గ్రేవీగా కావాలి అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదా ఇంకా కొంచెం ఎగరాలి అంటే ఇలా కొంచెం డ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని వదిలేస్తే కొంచెం దగ్గర పడుతుందండి. చాలా యమ్మీ యమ్మీగా nethallu ఇగురు రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీరేం స్పెషల్ చేసుకున్నారు ఇవాళ సండే? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.